Vega Jewelers, Luxury Bridal Jewelry Exhibition and Sale, first and second November, the Residency Towers at Coimbatore.
కన్న తల్లిదండ్రులని ఉన్న ఊరిని మర్చిపోకూడదు అంటారు. అది నిజంగానే నిజమని నిరూపించారు ఓ వ్యక్తి. ఆయన ఎవరో తెలుసా? నాగర్ కర్నూలుకి సంబంధించినటువంటి అయ్యప్ప గారు. ఆయన తన కొడుకు ఎంగేజ్మెంట్ కోసం ఐదు వందల మంది గ్రామస్తుల్ని, బంధువులని రెండు ఫ్లైట్స్ పెట్టి గోవా వరకు తీసుకెళ్లారు ఫ్లైట్స్లో. అసలు ఎప్పుడన్నా ఫ్లైట్ ఎక్కగలమా అని ఆలోచించే వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫ్లైట్లో వెళ్ళారు. సో ఆయన కూతురు కూడా మేకల కావ్య అని చెప్పి జవహర్ నగర్ ఏరియాకి మేయర్గా పనిచేశారు గతంలో. సో ఒక్కసారి ఆయన లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు, మేకల అయ్యప్ప గారు. ఆయనతో మాట్లాడదాం. ఎందుకు ఇలా చేశారు? కొడుకు కోసం అక్కడెక్కడో ఎంగేజ్మెంట్ పెట్టుకుని వీళ్ళందరినీ ఎందుకు తీసుకెళ్లారు? ఎందుకు అసలు ఆయనకు అలాంటి ఆలోచన వచ్చింది? వాళ్ళ మాటలోనే ఇప్పుడు విందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
చాలా మంచి పని చేశారండి. పుట్టిన ఊరిని మర్చిపోకూడదు అని చెప్తూ ఉంటారు. బట్ మీరు మర్చిపోకుండా మీ ఊళ్ళో వాళ్ళందరికీ మంచి గిఫ్ట్ ఇచ్చారు. నిజానికి మీ పెళ్ళికి, మీ అబ్బాయి పెళ్ళికి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలి, మీరు వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారు.
అవును మేడం.
ఎందుకు వచ్చిందండి ఇలాంటి ఆలోచన? ఎలా అనిపించింది అసలు? ఎందుకు చెయ్యాలనిపించింది అది చెప్పండి ఫస్ట్.
అంటే మేము ఊరికా నుంచి మహబూబ్నగర్ నుంచి అక్కడ అప్పుడు ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో వర్షాలు లేక ఇక్కడ కట్టుబట్టలతో బతకనికి వచ్చిన నేను.
నాగర్ కర్నూలు నుంచి.
వచ్చి ఆ నాగర్ కర్నూలు నుంచి మా ఊరు నుంచి వచ్చి ఇంకా కూలి పని చేసుకొని అట్లా అట్లా కొద్దిగా సెంటరింగ్ మన డబ్బా తీసుకొని దాని నుంచి వ్యవసాయం చేసి ఊళ్ళో వ్యవసాయం చేసి ఇటు వచ్చిన. వ్యవసాయం వర్షాలు లేక వాటర్ లేక చాలా కష్టాలు ఉన్నాయి అప్పుడు.
ఓకే. ఓ
దాని నుంచి ఇక్కడ వచ్చి నేను కూలి పని చేసుకొని ఇంత సొంత బిజినెస్ చేసుకొని, నేను చదువుకోలేదు, సొంత బిజినెస్ చేసుకొని అట్లా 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 సంపాదించుకుంటా మా పిల్లల్ని మంచిగా చదివించుకున్నా. మా అబ్బాయి పెద్ద అబ్బాయి కూడా మంచిగా చదివిండు, మా అమ్మాయి మంచిగా చదివింది, మా చిన్న అబ్బాయి మంచిగా చదివిండ్రు, పిల్లలు కూడా మంచిగా చదివించుకుని నేను కష్టపడుకుంటా మా పిల్లలు చదివించుకున్నా. మా పెద్ద అబ్బాయి కూడా సిబిఐటి కాలేజీలో ఎంటెక్ చేసిండు.
ఓ
మా చిన్న మా అమ్మాయి మా అమ్మాయి కూడా శ్రీనిధిలో చేసింది, IT చేసింది.
ఓ
మంచిగా చదివించుకున్న వాళ్ళని కష్టపడి చేసుకున్నాక ఊర్లో పోయినప్పుడు నేను నాలుగు పైసలు సంపాదించుకొని ఇక్కడ మళ్ళీ బిజినెస్ అంటే నేను కాంట్రాక్టర్గా పెద్ద పెద్ద అంటే సెంటరింగ్ మన మల్లెడి కూడా చెప్పింటాడు, మూడు వేల మంది పైన నా దగ్గర లేబర్ కొనుక్కుంటారు నార్త్ వాళ్ళు మొత్తం.
ఓకే.
అట్లా మూడు వేల పైన ఉంటారు మనుషులు. చేసుకుంటా అలాగే నా సొంత బిజినెస్ అంటే మళ్ళీ బిల్డర్గా ల్యాండ్ తీసుకొని కట్టి అమ్ముకుడు అట్లా ఇది రెండు కాంట్రాక్టర్గా బిజినెస్ బిల్డర్గా రెండు చేసుకుని మా పెద్ద అబ్బాయి చేయికి వచ్చిన తర్వాత ఆయన మా దాంట్లో మా బిజినెస్, మా చిన్న అబ్బాయి ఫ్యామిలీ, మా అల్లుడు కూడా ఫ్యామిలీ చూసుకుంటా ఫ్యామిలీ బిజినెస్ ముగ్గురు
ఓకే.
చేసుకుంటా ఊరికాడ పోయి కూర్చున్నప్పుడు ఇట్లా పెద్ద మంది అరే నువ్వు హైదరాబాద్ పోయినావు, నువ్వు కొద్దిగా సంపాదించుకున్నావు, నువ్వు విమానం పోతున్నావు, మరి మాకేమన్నా చేస్తారు మమ్మల్ని తీసుకుపోతావురా అంటే అప్పుడు అన్నగారిని అంటే మా అన్నలు వదినలు అక్కలు మా బంధుత్వం అంటే అక్కడ నాలుగైదు ఊళ్ళోళ్ళు, ఒకటే ఊరు కాకుండా నాలుగైదు ఊరు మా అక్కలు మా అత్తగారు అట్లా బంధుత్వం అని ఉండి వాళ్ళ పిల్లల్ని తీసుకుపోలే, ఎవరు నా వయసులోనే తీసుకుపోయిన అందరినీ. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకుపోలేదు నేను. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఈ రోజు కాకపోతే రేపు ఎక్కుతారు. మా వయసులోనే నా బంధువులని, బంధుమిత్రులని తీసుకుపోయినా, మా పాలెళ్ళని తీసుకుపోయినా, మా అన్నలు, మా చెల్లెళ్ళు, అక్కల, తమ్ముళ్ళు అన్నది.
సో మొత్తం మీ చుట్టాలు, మీ ఊర్లో బంధువులు, మీ దగ్గర పాలు పాలోళ్లే మొత్తం.
ఆ వాళ్ళ వాళ్ళతో ఆనందం చూడాలి. నేను కూడా అయితే ఇంటికాడ కూర్చున్నప్పుడు ప్లేన్లు పోతున్నాయి పైన ఊర్లో. అరే దాంట్లో మనము ఎప్పుడు పోతాము, మనం ఎప్పుడు తీసుకుపోతారా, మమ్మల్ని ఎప్పుడైనా తిప్పగలుగుతావా నువ్వు అంటే, ఇంకా దానికి ఖర్చుకి వెనకాడకుండా మా బంధుమిత్రుల్ని వాళ్ళ ఆనందం చూడాలి అని చెప్పి గోడలో మంచి రిసార్ట్ బుక్ చేసినాం.
ఓ
మన సముద్ర పక్క రిసార్ట్ బుక్ చేసి మొత్తాన్ని రెండు రోజులు నేను ముందు పోయి గోవాలో నేను నా పిల్లలు పోయి చూసుకున్నాం. చూసుకొని ఓ రిసార్ట్ బుక్ చేసినాం మొత్తం ఫైవ్ స్టార్. రిసార్ట్ బుక్ చేసి ఇక్కడి నుంచి రెండు ప్లేన్లు పెట్టి, మళ్ళా కొద్దిగా ఎక్కువైతే కూడా రెండు ప్లేన్లకు మళ్ళా బస్సులు పెట్టినా, అంటే మన కార్లు ఇవే వచ్చేసిండ్రు.
ఓకే.
అట్లా కూడా వచ్చి వాళ్ళని ఎప్పుడు ఎక్కనోళ్ళని విమానం ఎక్కియాలి, వాళ్ళ ఆనందం చూడాలని. అసలు వాళ్ళ ఆనందం చూడాలి, ఇంకా వాళ్ళ ఆనందం
మొత్తం ఎంతమందిని ఎక్కించారు?
మనం దాదాపు ఐదు వందలకు వచ్చింటారు మేడం.
ఐదు వందలు
ఐదు వందలకు వచ్చారు, కొంచెం అటు ఇటు పది మంది అటు ఇటు.
ఏమన్నారండి వాళ్ళందరూ మీతోటి?
ఏమంటారు అసలు ఆనందం చూస్తే ఇంక ఏమనలే, నేను ఏమనలేను, వాళ్ళు ఏమనలేను. ఇప్పుడు మన మన పిల్లలు ఏదైనా చేస్తే మనకి ఎంత ఆనందం ఉంటది ఏం చెప్పలేము. అట్లా వాళ్ళ ఆనందం చూడాలి. మా బంధుత్తులు, మా బంధువులు, అమ్మాయిలను కూడా తీసుకుపోయినా నేనే.
ఓహో, పెళ్లి కూతురు వాళ్ళని కూడా.
ఆ ఎంగేజ్మెంట్ అక్కడనే కాబట్టి వాళ్ళు పల్లెటూరు అమ్మాయిని చేసుకుంటున్నా మా అబ్బాయికి.
ఓ సూపర్.
మా పెద్ద మా పెద్ద కోడలు కూడా పల్లెటూరు ఆమెనే, అక్కడనే పక్కన. ఇక సిటీలో ఎవరు చూడలే. మా అమ్మాయిని కూడా అక్కడనే ఇచ్చిన, మా అమ్మాయి కూడా నా దగ్గర పెట్టుకున్నా. ఇక్కడ జవహర్ నగర్ మేయర్ గా చేసింది, ఇప్పుడు మాజీ మేయర్ అయింది.
అవును.
అట్లా చేసుకుంటా నేను ప్రతి దాంట్లో కష్టపడ్డా, పని చేసిన అన్నిట్లా సక్సెస్ గానే వచ్చిన. ఎప్పుడు వెనక్కి పోలే. నాకు భగవంతుడు అనేది నాకు ఇచ్చుకుంటూ వచ్చిండు. నేను మా బంధువుల దాంట్లో ఆనందం చూడాలని.
దేవుడిచ్చినా చెయ్యాలని లేదు కదండి, మీకు మంచి మనసిచ్చాడు దేవుడు, అందుకే చేశారు.
అది
ఎంత ఖర్చు అయింది చెప్పరా?
అదే చెప్తాను మేడం. బంధువులకి ఎట్టింది, ఇంట్లో ఆడపిల్లకి ఎట్టింది, బంధువులకి ఎట్టింది, పళ్ళకి ఎట్టింది చెప్పకూడదు.
చెప్పకూడదా?
మనం ఆడపిల్ల ఆడపిల్లకి ఏమి ఇచ్చినా కూడా చెప్పొద్దు.
నాకు తెలుసు రెండు కోట్లు ఖర్చు అయిందంట మీకు, నిజమేనా?
అది ఇంకా ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, ఎక్కువనే అంటే తక్కువ, ఎక్కువ తక్కువ.
అమ్మో!
దాన్ని చెప్పని కదా చెప్పారు. కానీ ఇప్పుడు నా బిడ్డకు పెడతా, నా అక్కకి పెడతా, ఏం పెట్టినా చెప్తానా బయటికి?
చెప్పరు.
నా అక్కకి పెట్టి నేను చెప్పను, నా కుటుంబానికి పెట్టి చెప్పొద్దు కదా.
అవును అవును.
నా కుటుంబాన్ని పెట్టి చెప్తే నాకు భగవంతుడు మళ్ళీ నా దగ్గర రాడు.
పోన్లేండి, కుటుంబంలాగా భావించారు మొత్తం మీ వాళ్ళందరినీ నా కుటుంబం అంటున్నారు. అవి వింటుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అదే కదా, నేను ఎప్పుడైనా నా కుటుంబం అనేది నాకు నాకు అదొక రాకుంటది. ఎందుకంటే నేను కష్టపడ్డా, చాలా ఊళ్ళకెళ్ళి వచ్చి చాలా చేసిన, అది నా బంధువులను ఎప్పుడైనా విమానంలో ఎప్పుడు ఎక్కనో ఎన్నడూ బంధువులతో ఎక్కలే మా వాళ్ళు ఎప్పుడు విమానం అది.
మీ కాలు మీకు ఫోన్ చేస్తుంటే ఫోన్ లో మాకు ఆ అయ్యప్ప సెంటరింగ్ అని వస్తుంది. ఏంటి సెంటరింగ్ పని చేసేటోళ్ళ మీరు?
అంటే నేను కాంట్రాక్టర్ని, అంటే మన డబ్బా సెంటరింగ్ మన స్లాబ్లు కొడతాం కదా.
అవును అవును.
పెద్ద పెద్ద చేపిస్తా నేను. ఇప్పుడు యశోద అంటే సికింద్రాబాద్ గానీ, సోమాజిగూడ గానీ, కిమ్స్ హాస్పిటల్ పెద్ద పెద్ద చేస్తుంటా.
ఓకే.
కన్స్ట్రక్షన్ అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ల్యాండ్, ఇప్పుడు నేను ఉంది పెద్దది ఉంది అనుకో, పది లక్షల ఏరియా, పన్నెండు లక్షల ఏరియా, వాసవి అట్లా అంటే డెవలప్మెంట్ తీసుకుంటా, సెంటరింగ్ కాంట్రాక్టర్ చేస్తా, సెంటరింగ్ కొట్టి డబ్బా కొట్టి అట్లా స్లాబులు అంటే పెద్ద వర్క్ నాది.
ఓకే. ఓకే.
మన పెద్ద పెద్ద చెన్నై కానీ విశాఖపట్నం.
మొదట స్టార్టింగ్ మీరు హైదరాబాద్ వచ్చిన కొత్తలో కూలి పనికి వెళ్ళేవాళ్ళ అండి?
ఆ, నేను కూలి పని ఎయిటీ ఫోర్ లో వచ్చి నాకు పద్నాలుగు రూపాయల కూలి నేను ఫస్ట్ చేసినప్పుడు.
అబ్బా అబ్బా అబ్బా, పద్నాలుగు రూపాయలు కేవలం.
రోజుకు పద్నాలుగు రూపాయల కూలి. ఆ, పద్నాలుగు రూపాయల కూలి చేసి పన్నెండేళ్ళు పన్నెండు సంవత్సరాలు కూలి పని చేసిన.
అబ్బా, మీరు చాలా గ్రేట్ అండి, రియల్లీ గ్రేట్ అసలు మీరు.
పన్నెండు సంవత్సరాలు చేసి మళ్ళీ నేను ఒక ముస్లిం అబ్బాయి పార్ట్నర్షిప్ గా కొన్ని పైసలు పెట్టి తొమ్మిది సంవత్సరాలు పార్ట్నర్షిప్ చేసిన.
ఓహో,
ఒక ముస్లిం అబ్బాయి దగ్గర తొమ్మిది సంవత్సరాలు పార్ట్నర్షిప్ చేసిన.
గ్రేట్ అసలు.
అట్లా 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 నాకు దగ్గర మా పిల్లలు కూడా కష్టపడరు. మా పిల్లల్ని కాలేజీలో మొత్తం గ్రేట్ గా వచ్చింది కానీ ఎప్పుడు ఫీజులు కట్టలేదు మా పిల్లలకి నేను.
ఓకే,
మా పిల్లలు కూడా అట్లా కష్టపడి చదివిండ్రు. ఎప్పుడు నేను వాళ్ళకు శ్రీనిధిలో చేసిండ్రు, సిబిఐలో చేసిండ్రు, కానీ ఎప్పుడు ఫీజు కట్టలేదు.
గ్రేట్ అసలు.
అట్లా కష్టపడ్డారు వాళ్ళు కూడా.
ఓ,
నేను వాళ్ళని చదివేయలేక రెసిడెన్షియల్ వేసిన, కూలి పని చేసుకుంటూ మా పిల్లలు రెసిడెన్షియల్ వేసి ఇక శామీర్పేటలో శాంతినికేతన్ వేసి చదివించిన.
మీరు ఇంత ఖర్చు పెట్టి ఊరందరిని ఇట్లా రెండు ఫ్లైట్లు పెట్టి తీసుకెళ్తుంటే మీ భార్య కానీ లేకపోతే పిల్లలు కానీ ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నావు, ఎవరి కోసం వద్దు అని అనలేదా?
మా భార్య ఇదే కాదు, ఏ దానికి ఎప్పుడు అడ్డు చెప్పలేదు.
సూపర్, ఆవిడ ఇంకా సూపర్ మీకంటే.
భార్య మా ఆమె నేను చెప్తున్నా కదా, ఏ రోజు నువ్వు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు, ఆ గుడికి ఎందుకు ఇస్తున్నావు, ఈ గుడికి ఎందుకు ఇస్తున్నావు, ఎప్పుడు అడ్డు చెప్పదు. ఎన్నో గుళ్ళకి ఇచ్చిన నేను.
ఓకే ఓకే.
ఎన్నో గుళ్ళకు, ఎక్కువ గుళ్ళకు చేస్తా నేను.
అంటే గుడికిస్తే ఎవరు ఏమనరు కానీ ఊర్లో వాళ్ళకి పెడుతున్నారు తీసుకెళ్తున్నారంటే వద్దని అంటారు కదా జనరల్గా లేడీస్, అందుకని అన్నాను.
గుడికి ఇచ్చినా కూడా ఐదు పదిహేను ఎక్కువ ఇస్తా గుడికి కూడా, గుళ్ళకు.
ఓకే.
దాన్ని కూడా ఎప్పుడు ఆమె ముందర పది లక్షలు తెచ్చి బయటకి ఇస్తుంటే ఏ ఆడి మంచి అని ఇస్తుంది కదా, ఎందుకు ఇస్తున్నావు ఆ లక్ష రూపాయలు, ఎందుకు ఇస్తున్నావు పదివేలు ఎందుకు ఇస్తున్నావు అని కూడా ఎప్పుడు అడగ. దీనికి కూడా ఎప్పుడు నాకు నాకు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు నీవు ఏం సంపాదిస్తున్నావు ఏం చేస్తున్నావు అని నన్ను ఎన్నడూ అడగలే.
ఓహో, గ్రేట్ అసలు. ఆవిడ కూడా
ఇప్పటి వరకు ఆమె ఎప్పుడు ఏది అడ్డు చెప్పలేదు నాకు. అదొక్కటే ఆనందం నాకు. మళ్ళీ నాకు నాకు ఈ బట్టలు కావాలి, ఈ సొమ్ములు కావాలి, నాకు ఇది కావాలి ఎప్పుడు నన్ను అడగలే.
మీరు ఎంగేజ్మెంట్కే ఇంత బాగా చేశారు ఊరు వాళ్ళందరినీ తీసుకెళ్ళి, మరి పెళ్ళికి ఏంటి? పెళ్ళి ఎక్కడ ప్లాన్ చేస్తున్నారు, ఎంతమందితో ప్లాన్ చేస్తున్నారు, ఎన్ని ఫ్లైట్స్తో ప్లాన్ చేస్తున్నారు?
పెళ్లి ఇక్కడనే సిటీలనే.
సిటీలోనేనా? ఓకే.
సిటీలనే ఇప్పుడు ఎందుకంటే రాజకీయంగా ఉంటారు వీళ్ళందరూ రాలేరు కదా, ఇప్పుడు రాజకీయంగా ఉంటారు కదా మేడం.
అవును అవునవును, కరెక్ట్.
రాజ రాజకీయంగా ఉంటే ఇదే మా బంధుమిత్రులను తీసుకుపోయినా మిత్రు. ఇప్పుడు పెళ్లి అంటే అందరు తీసుకో వస్తారు కదా, ఓ అందరు వస్తారు అంటే ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడ సిటీలనే.
అవును అవును అవును.
ఇప్పుడు ఒక ఐదు వేల మందికి ప్లాన్ చేస్తున్న పెళ్లికి.
ఓ, అక్కడ ఐదు వందలు, ఇక్కడ సారీ ఐదు వేలు.
ఆ ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత పబ్లిక్ ఇంకా పెరిగిపోయినరు.
<chuckles> అదే కదా. <chuckles>
ఇది అయిన తర్వాత ఇంకా పబ్లిక్ పెరిగిపోయినరు.
మీకైనా పది కోట్లు, మీకు పది కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చేసుకునే పబ్లిసిటీ కంటే ఎక్కువ పబ్లిసిటీ వచ్చింది దీనివల్ల, తెలుసా మీకు ఆ విషయం?
ఎందుకంటే మీలాగానే నిజం మేడం, మీరు చెప్పింది.
అంత పెట్టి ఖర్చు పెట్టి చేసినా కూడా రాదు పబ్లిసిటీ ఇంతగానో.
నువ్వు మాట్లాడినావంటే మా పిల్లలు నువ్వు మాట్లాడినాక చాలా నాకు చూపించి ఆనందం వేసిండ్రు.
అయ్యో, <laughs>
మేడం మాట్లాడింది, మేడం చెప్పిందని. ఆ మా అమ్మాయి కూడా చాలా
thank you. <laughs> అరే మిమ్మల్ని పట్టుకోవడానికి మూడు రోజులు పట్టిందండి మాకు.
చాలా మా పిల్లలు, మా పెద్ద అబ్బాయి కూడా వచ్చి నాకు చూపించింది.
అట్లా నేను ఇంతకుముందు నువ్వులు చేసినప్పుడు వేరే తన మీటింగ్‌లో ఉన్నా.
అవును. ఓహ్! ఓకే.
ఆ!
ఓకే.
నాకు తెచ్చి చూపించిర్రు. మేడం చెప్పింది, మేడం చూపించిందని.
<laughs>
ఆహా! చాలా మంది వేరే ప్రే- వేరే వాళ్ళని పెద్ద పైనుంచి అడిగిండ్రంట. ఏంది వాళ్ళ దాంట్లో వచ్చింది మీరు ఎందుకు తీసుకోలేదు అని. ఇక్కడ లోకల్ ఉన్నోళ్ళని.
ఆ! <laughs>
మీరన్నట్లు పది కోట్లు పెట్టినా కూడా ఇంత పబ్లిసిటీ రాదు.
అదే గదా! హ్మ్.
అయితే మా పిల్లలు కొంచెం ఏమన్నారంటే, ఈ బస్సుల ఎట్లా ఇక్కడ నుంచి మేము ఏం చేసినామంటే ఊరు నుంచి బస్సులు పెట్టినాం ఇక్కడ రానికే.
ఆహా!
మాకు మెయిన్ ఏంద- మెయిన్ కారణం ఏందంటే శుక్రవారం నైటు ఇక్కడ తీసుకొచ్చినాం మనుషుల్ని.
ఓకే.
వాళ్ళకి అరేంజ్‌మెంట్ చేయాలి నైటు భోజనం చేయాలి, ఇక్కడ పండబెట్టాలి, మళ్ళా పొద్దున ఐదు గంటలకు ఎయిర్‌పోర్ట్స్‌కి తీసుకుపోవాలి ఆరు గంటలకే.
ఓకే. ఎక్కడండి ఎగ్జాక్ట్‌గా ఏ ఊరు?
అది మాకు చాలా టార్చ్ అయింది.
ఇప్పుడు ఈ వీళ్ళంతా ఏ ఊరు వాళ్ళు ఎగ్జాక్ట్‌గా ఊరు పేరు చెప్పండి?
ఊరంటే అక్కడ అమ్మాయిలదేమో గౌరారం.
గౌరారం. ఆహా!
ఇంగా మాదేమో గుడ్లనార్వ.
ఏది?
నాగర్ కర్నూలు జిల్లా అవతల గౌరారం అని ఉంటది. ఇవతల గుడ్లనార్వ అని ఉంటది. ఆహ్, చుట్టుపక్కల నాగర్ కర్నూలు నాలుగైదు ఊర్లోళ్ళు మా అత్తగారు ఊరు, మా కో కొడుకత్తారు.
ఓకే. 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 సో, అందరున్నారు.
ఇంకా ప్రత్యేకంగా గుడ్లన గుడ్
ఊర్లో చుట్టుపక్కల ఊర్లోళ్ళు అందరున్నారైతే?
ఆ! ఉన్నారు. అంటే మా బంధుమిత్రులు.
అదే. అదే. అదే.
మా ఊరోళ్ళు ఎక్కువ. మా మా ఊరోళ్ళంతా పాలోళ్ళు. మన బిజినపల్లి మండలం గుడ్లనార్వ అంటారు.
ఓహో!
నాగర్ కర్నూలు. అయితే వాళ్ళ టాస్క్ ఏందంటే మాకు వాళ్ళకొకటి ఊళ్ళో వ్యవసాయం చేసినోళ్ళకు ఈ ఫింగర్ ప్రింట్ పడదు. వాళ్ళకి ఇదంతా మేము ముందు ఎయిర్‌పోర్ట్‌లతోని మాట్లాడి వాళ్ళని ము- ప- ఏదైనా ముందే చేపించుకున్నాం అన్ని.
సూపరసలు మీరు.
ఆ! ఆ! సెపరేటు ప- తీసుకున్నాం.
హ్మ్.
తీసుకున్నా కూడా అంతా వాళ్ళు వాళ్ళు కూడా మన మమ్మల్ని ఏం తిప్పలు పెట్టలే ఎయిర్‌పోర్ట్స్‌ల.
ఓకే.
మంచిగా ఆ! తోలిచ్చిర్రు వాళ్ళు గూడా.
<laughs> ఎయిర్‌పోర్ట్ మొత్తం మీదే ఉంది ఆ రోజు హడావుడైతే.
అన్ని తీసుకున్నాక మంచిగా ఏది చెక్ చేయలేదు వాళ్ళు కూడా. ఆ! ఫుల్లు ఎయిర్‌పోర్ట్స్ అంతా వాళ్ళు పరేషాన్ అయ్యారు ఎయిర్‌పోర్ట్‌లో పబ్లికు.
కదా! ఆ! ఫుల్లు హడావుడి మీదే.
వాళ్ళు ఆడ ఉన్నోళ్ళు గూడా.
<chuckles>
ఆ! వాళ్ళు గూడా మంచిగా చేసిండ్రు. మాకేందంటే ఇక్కడ తెచ్చి నైటు శుక్రవారం నైట్ భోజనాలకు కష్టం. మళ్ళీ పొద్దున బస్సులు పెట్టాం.
ఓకే.
అదే బస్సులు మా మా వోళ్ళు ఏమనుకున్నారంటే తొలుత బస్సులే పెట్టుకొని డైరెక్ట్ తీసుకపోతే అయిపోతది కదా అన్నారు గోవా.
ఓకే.
నేను ఇనలేదు. నేను ఇనలే. మా కుటుంబం మా వోళ్ళు ప్లేన్ ఎక్కియాలి అనేది నాకు జిద్దున్నది.
Okay. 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 Okay.
Plane ఎక్కియాలి. Plane మీద తీసుకపోవాలి.
Right. Right. చాలా బా చేశారండి.
అది దాని నుంచి
చాలా బా అనిపించింది మిమ్మల్ని చూసి ఇంకా చాలా మంది ఇలాగే చేస్తారు కావచ్చు. Thank you అండి. Thank you so much. Thank you so much.
Thank you madam. చాలా సంతోషం మీరు తీసుకున్నందుకు.
<chuckles> Right అండి. నాకు గూడా చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడినందుకు.
ఆ! సంతోషం మేడం.
Thank you.
మంచి అదే.
కావ్య గారు, మీరు మేయర్‌గా వర్క్ చేశారు ఇంతకుముందు గతంలో జవహర్ నగర్ ఏరియాకి. సో, మీ నాన్నగారు చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో అది అందరూ మెచ్చుకుంటున్నారు.
అవునవును.
చాలా మంచి పని చేశారు ఆయన అని చెప్పి. ఎందుకంటే ఎంతసేపు ఫ్యామిలీకి ఫ్యామిలీ అని కాకుండా కొంచెం తన వాళ్ళు, మన వాళ్ళు, సొంత వాళ్ళని కూడా ఆలోచించాలి కదా అన్నట్టు. మీ ఫాదర్ చేసిన ఆ పనికి మీకేమనిపిస్తోంది?
యాక్చువల్ గా చెప్పాలి అంటే ఫైవ్ ఇయర్స్ నేను మేయర్ మేయర్ గా నార్మల్ గా సర్వ్ చేసినప్పుడు పొలిటికల్ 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 అనుకున్నాం.
<chuckles>
ఒక బ్రేక్ తీసుకొని ఫ్యామిలీకి కూడా టైం ఇవ్వాలి అనే ఉద్దేశంతో అదే టైం కి తమ్ముడిది ఎంగేజ్మెంట్ కూడా వచ్చింది.
కరెక్ట్.
ఫ్యామిలీని డిఫరెంట్ గా తీసుకెళ్ళాలి, ఏదైనా ఒక
ఈమె ట్వెంటీ ఫోర్‌లో మేము పద్- ఆహ్, ఇరవై నాలుగు సంవత్సరాలే మేయర్ అయింది.
youngest mayor twenty five years కే మేయర్ అయినాను.
ఓహ్!
సో డాడీకి ఎట్లా ఉండే అంటే ఏదైనా డిఫరెంట్ గా ఉండాలి.
హ్మ్.
మా వాళ్ళు కూడా ఎప్పటి నుంచో చిన్నప్పుడు మేము కింద బయట పడుకునే వాళ్ళు కదా, మీకు తెలుసు కదా, ఊర్లలో ఆరు బయట పడుకునే వాళ్ళు.
Yeah! Yes. Yes.
అట్లా ఆరు బయట పడుకున్నప్పుడు ఆ పైన ఎప్పుడైనా పోతే చూసే వాళ్ళంట, అది ఎక్కడ ఉరుకుతుంటే దాని వెనకాల పరిగెత్తడం కింద అట్లా ఉండేది.
<laughs> సరదా కదా అప్పట్లో.
సో ఇక వీళ్ళు మా డాడీ మొన్న మాట్లాడుతుంటే నేను కూడా విన్నా, అరే మనం ఇట్లా చూసినాం కదరా, అట్లా చూసినాం, ఇప్పుడు మనమే డైరెక్ట్ ఎక్కుతున్నాము అని. వాళ్ళ ఫేసెస్ లలో హ్యాపీనెస్ అవన్నీ చూసి మాకు కూడా చాలా ఆనందం. మేము అనుకున్నాం మెయింటైన్ చేయలేమేమో, వాళ్ళకి పాపం ఏది రాదు కదా, ఎటేటో చూస్తారు, ఎటేటో వెళ్ళిపోతారు, మాకు అవ్వదేమో డాడీ అంటే, లేదు కంపల్సరీ తీసుకుపోవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా తీసుకొని పోయినాం.
యా,
చాలా మంచిగా అయింది.
డాడీ గొప్ప సంకల్పం లేండి, డాడీ గొప్ప సంకల్పం కాబట్టి మంచిగా అయిపోయింది అంతా.
అదే ఏదన్నా ఒకటి యాక్చువల్లీ చాలా హ్యాపీ.
హ్యాపీయా మీరందరూ కూడా?
మేము యాక్చువల్ పబ్లిసిటీ కోసం కూడా అనుకోలేదు, ఎవరికి కూడా లేదు, మేము మనం గమ్మున వెళ్ళిపోదాము చూసుకుందాం అనుకున్నాము.
లేలే,
బట్ మా ఊ అ- అక్కడ ఎయిర్పోర్ట్ వాళ్ళే చూసి షాక్ అయ్యారు, ఏంటి వీళ్ళంతా ఊరు నుంచి వచ్చినట్టున్నారు, ఆ బ్యాగులు నార్మల్ మనీ ఊరు నుంచి వచ్చినట్టున్నారు, ఊరు నుంచి వచ్చినట్టు. మీకు తెలుసు కదా ఎవరైనా సెలబ్రిటీలు వస్తే ఆల్రెడీ అక్కడ ప్రెస్ వాళ్ళు, అట్లనే వాళ్ళందరూ కూడా డైరెక్ట్ రావడం జరిగింది.
అవును,
వాళ్ళందరూ ఆ వాళ్ళ మా రిలేటివ్స్ కూడా వాయిస్ తీసుకోవడం కూడా జరిగింది. మీరు ఇప్పుడు ఫస్ట్ టైం ఎక్కుతున్నారు కదా అట్లా, సరే ఇక మంచిగా అయ్యింది అని మేము కూడా ఇక హ్యాపీ ఫీల్ అయ్యాం.
పోన్లేండి, సూపర్.
చాలా సంతోషం మేడం.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి మీతో కూడా
మీరు వచ్చాక డాడీ కూడా చూపించాను.
ఆ!
మాట్లాడినందుకు.
చాలా. ఇప్పుడు మీరు మాట్లాడేది ఇంకా ఆనందంగా ఉంది.
అయ్యో, thank you sir, thank you so much.
ఇంకా ఆనందంగా ఉంది.
Kavya garu thank you.
సంతోషం.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.